ఇదిగోండి వడ్లు అయితే తెచ్చేసాం. సొసైటీ నుంచి వెళ్ళి వడ్లు అయితే పట్టుకొచ్చాం.
ఐదు ఐదు ఉన్నాయి.
ఆరు బస్తాలు, ఆరు బస్తాలండి మొత్తం ఇయ్యి. ఇక్కడ ఒకటి, ఇంట్లో ఒకటి పెట్టేసాం. మా ఊరి దగ్గరలో ఉన్న ఏనుపాలెం సొసైటీ దగ్గరికి వెళ్ళి అక్కడ వడ్లు తీసుకొచ్చామండి. ఇవ్వండి నా ఇక్కడ బొక్క పడినా దీనికి.
చిన్న చిన్న బొక్కలు ఉంటాయి.
ఏ రకం అంటే ఈ వడ్లు, ఏ రకం అంటే ఈ వడ్లు ఇవి
అక్కడ ఉండి చూడు, నాలుగు మూడు నాలుగులు
అంటే? ఆహా అది కదన్నా మామూలుగా మా ఒకటి బీపీటీ అది.
ఎన్ఎల్ఆర్
దీని ఎన్ఎల్ ఎన్ ఎన్ ఏంటి
ఎన్ఎల్ఆర్
ఎన్ఎల్ఆరా ఏదో మొత్తానికి అయితే వరి ఇక్కడ ఉంది ఎన్ఎల్ఆర్, ఎల్ఎన్ఆర్ కాదు ఎన్ఎల్ఆర్, ఎన్ఎల్ఆర్ కనబడుతుందా? ఇదిగోండి ఈ రకం ఓట్లు అయితే తీసుకొచ్చాం. ఒక ఆరు బస్తాలు అయితే తీసుకొచ్చామండి. వీటిని తొందరలో నానబోయాలి. నానబోసిన తర్వాత దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. అంటే డైలీ డే బై డే అనేది మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. వీటిని తీసుకెళ్ళి అన్నీ ఇంట్లో పెట్టేద్దాం, ఓకేనా? చూస్తానండి.
చూడండి ఇప్పుడేనండి మరి మా ఇంటి పెద్ద
కొత్త వడ్లు అయితే వచ్చేసాయి.
ఏదరే ఏది బస్తా వేసేది కనపడతలేదు.
చిన్నగా వేయండి, చిన్నగా వేయండి.
మాట్లాడు, మాట్లాడవా?
వాళ్ళ డాడీ ఇత్తనాలు తెచ్చిండండి, చూసేయండి. సుబ్బరాజు ఇంట్లో వేస్తున్నాడండి. అలానండి మరి వాళ్ళ డాడీకి పాలాయాలంటే బాగా ఇష్టం అండి. పొలాల పని చాలా చాలా ఇష్టం అండి. సుబ్బు నిదానంగా వేయమ్మా, తొందరపడగాకు, ఉరక్కాకు నాన్న, చిన్నంగా వెయ్యి. ఎన్ని బస్తాలు అయినాయి?
అయిపోయిందండి మొత్తం
ఇంట్లో అందరికీ దగ్గులు వచ్చినాయండి.
ఎన్ని బస్తాలు అడిగినప్పుడు చెప్పలేదు నీకు?
ఆరు బస్తాలు
మరి అమ్మ చెప్పాలి.
అయిపోయినాయా?
అయిపోయినాయి మొత్తం ఆరు బస్తాలు తెచ్చేసేసాను నేను లోన. వాటిని తొందరలో వాటి ప్రాసెస్ చెప్తా ఉంటాను, ఓకేనా?
అలుపు వచ్చేసిందా?
తొందరలో చూస్తా ఉంటాను.
సరే.
పొద్దు పొద్దున అయితే చైన్కి వచ్చానండి. చైన్ రావడం అనేసి వాన పడుతుంది. ఇది ఉదయం ఐదింటి కానీ తగులుకుంది. ఇప్పుడు ఈ మొళ్ళని చూడండి ఎట్లా నిండిపోయినాయో. అంటే ఎన్ని వాన వాన నిండి కాదు, కాలువలు పెట్టారు. అట్లాగే ఇప్పుడు కూడా మనం కింద చేను వాళ్ళు ఇల్లు మన పై చేను అండి. వీళ్ళ లైఫ్ మీద మందే. ఇది ఎప్పుడైపోతే ఏం కథ అని రెండు రోజులు పెట్టి తిరుగుతూ ఉన్నాను. ఇంకా ఏ సరైన రిప్లై రాలేదు. అందుకు కనుక్కోవడానికి వెళ్తున్నాను. అంటే పలానా టైం అని చెప్తే నేను ఆ టైంకి వస్తాను అని చెప్పి మాట్లాడడానికి వస్తాను. ప్రస్తుతం అయితే వాన ఇది కాలువ, ఇది ఈ కాలువ మనం కూడా రావాలి. అందుకని వీళ్ళని కనుక్కోవడానికి వస్తాను. ఎప్పుడైపోతే ఏం కథ అనేది. వర్షం ఫుల్ పడుతుంది, మీకు కనబడుతుందో కనబడట్లేదో చూపిస్తా చూడండి ఒకసారి. వర్షం ఏమో ఏ విధంగా పడుతుందో. ఇది వర్షం అయితే దుమ్ము దుమ్ము పడుతుంది ఇట్టగా. చూడండి వాన అయితే ఏ విధంగా పడుతుందో. అబ్బా, ఇంక వాన లేదు వరద లేదు. అది ఏ టైం అయినా కానీ అనుకున్న పంట అయితే ఖచ్చితంగా వేయాల్సిందే, ఎంత వర్షంలో అయినా సరే. అదే మరి. అబ్బో ఫుల్ తడిసిపోయాను, ఫుల్గా తడిసిపోయానండి. పైపచ్చి ఒక జలుబు, జలుబు దగ్గు ఒకటి, దీని తగ్గట్టు ఇది సరిపోయింది సామాన్. కదండి సంగతి. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. మూడింటికంటే వచ్చేది, మూడింటికి వస్తే అప్పుడు మనకు వస్తాయంట. ఇంకా అప్పుడు చూద్దాం. మూడింటికి వచ్చి నీళ్ళు పెడదాం. నీళ్ళు పెట్టి ఎట్టైనా రెండు మూడు రోజులు నాటికి పెంచేయాలి, ఓకేనా? మూమెంట్ ఎవరికి ఎక్కువ ఉంటుందో తెలుసా మీకు? ఒక రైతుకేనండి. ఎందుకంటే ఈ సీజన్లో అందరూ ఒక వారం పెట్టి వా పంట పొలాలకి నీళ్ళు పెట్టాలని చెప్పి ఎంతో ఆశతో ఉన్నారు. అది కాలువ వచ్చి ఆగిపోతా వచ్చి ఆగిపోతా నైట్లో నిద్ర కాసి అక్కడ పోయి నీళ్ళు పెట్టాలంటే చాలా కష్టంగా అయిపోతుంది అందరికీ. అది దేవుడి దయ వల్ల దేవుడు ఒకసారి కనుకరించి ఈ విధంగా ఫుల్ వర్షాలు కురిపించేసి పంట పొలాలు అన్నీ నీళ్ళతో మంచిగా ఉంటాయండి. ఇంక తర్వాత ఏం చేస్తారంటే ఫుల్గా నీ మళ్ళీ నీళ్ళు నిండిపోయిన తర్వాత దమ్మి తొక్కిచ్చేసి వాటిని నారు పెట్టేస్తారు, ఇంకా నాటు వేసేస్తారు. అసలుకి చూడండి వర్షం ఏ విధంగా పడుతుందో.
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నా అండి. ఇప్పుడు టైం చేసి ఇంకా ఎంత అవుతుందిరా, పన్నెండున్నర మధ్యలో అవ్వచ్చు. అయితే ఇంక మా తమ్ముడు ముందుగానే మన రోజున ఆరు ఎకరాలు మాట్లాడుకుని చెప్పే కదా. అయితే ఇంకా ఆరు ఎకరాలకి ముందే రెండు ఎకరాలు అయితే నాటేయాలి. అందుకని చెప్పేసి ఈ నీళ్ళు వస్తున్నాయి చూసారు కాలువలో, ఈ కాలువ నీళ్ళు ఇవి మళ్ళీ పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా కాలువ చెక్కుంటున్నాడు నీళ్ళు దీనిలో రావడానికి. ఇంకా ఈ మట్టి అంతా ఇక్కడ వేసుకున్న తర్వాత ఈ మట్టి అటు బొర్లించుకుంటే సరిపోద్ది. అంటే అటు పక్క వేసుకుంటే చూపిస్తుంది చూడండి. అటు దీంట్లో కూడా రొట్టెలు ఇచ్చిండ్రా ఆటోమేటిక్గా వివోలో కూడా. ఏనా సరిపోద్దా? ఇంకో గంట ఆగాల
ఆ పైకే, అందుకనే బండి కూడా ఆడబెట్టు.
అవతలకైక. ఎప్పుడు నాటు? ఎప్పుడు?
నాటు బుధవారం.
బుధవారం. ఇదివరది ఇది అదే గినాలు వేయలేదు కనుక అన్నారు.
ఇది
ఈ వర్షాలు ఈ నాలుగు రోజులు వచ్చి ఉండేటట్టు ఉంది ఇక. ఓకే అండి, ఇంకా పైనుంచి నీళ్ళు వస్తూ ఉండి ఈ కాలువ శుభ్రం చేసుకోవాలి సుబ్బు నువ్వు.
చిన్న నవ్వు నేను చాలా బాగా వస్తుంది.
మా తమ్ముడు నేను ఇంకా ఇక్కడ అడ్డి వేద్దామని వచ్చామాట. అంటే ఇక్కడ మట్టి మొత్తం తీసి అక్కడ కాలువ అడ్డం వేస్తే ఆ నీళ్ళు అనేది ఈ మళ్ళీ రావాలి.
కాదు ఇది అయిపోయిన కూర కూడా దీంట్లో తీసుకోవచ్చు.
ఊరకు రాయి తీసి
రాయి అది ఊరకు తీసి పెట్టరా, అది సెట్ అయింది.
మడేస్తాం అంటున్నావు అయిపోయిన.
లేకపోతే ఎంతసేపు చెప్పు, అయిపోయిన తర్వాత వచ్చి నువ్వు అన్న వేసుకో, ఎంతసేపు వేసుకుంటావు.
రాయి రాయి ఒక
అదిగో రాయాలే, ఆ రాయ పక్కన పెట్టు.
మరి దూరి వేస్తున్నారు
ఏది
మీరేనంటారు
అదా? అదే మేము అనుకున్నాం కానీ ఇప్పుడు కుదరలే మాకు అది. మళ్ళీ
ఏంది ఎంత అంటుంది?
ఎంత అన్నాడులే, అది కుదరలే. ఓకేనండి, ఇంకా నీళ్ళు అలాగ వస్తాయి అన్నమాట. ఇవన్నీ వేసుకుంటున్నాడు కదా, ఆ రెండు మళ్ళీ తడిసిన తర్వాత ఒక గంట ఆగి ఇక్కడ వేసుకుంటే మీకు సరిపోయిద్ది. ఇప్పుడు దమ్ము దొక్కేయాలేమరా దీన్ని? ఈ దమ్ము దొక్కించిన తర్వాత ఇంకా ఫుల్ వాటర్ అవుతాయి కదా ఈ మన్నిండా.
పూర్తి ఎంత పాటు మనం నాటు
తర్వాత గినాలు వేయాలి. గినాలు అంటే ఇలా ఇలా వేయాలి, ఇలా చెక్కాలి గట్టి.
రాయి ఒకటి ఉంది లేకుండా
ఆ రాయి అవన్నీ తీసి మళ్ళీ పైన పెట్టరా, తర్వాత అయిపోయినాక ఇంకా అనేది ఏమంట చేస్తారు కానీ.
అదే తీసిన
ఈ మడి అలా కింద మడి అండి. ఈ మడిలోంచి ఆ కింద మడిలో పోయి ఇంకా రెండు తడిసిన తర్వాత అదిగో టాటర్ కనపడింది చూసారా, అలాంటి టాటర్తో ఇంకా ఈల్సులతో దమ్ము తొక్కేసిద్ది. ఈ గడ్డి అనేది కనపడదు. ఎలాగంటే ఇంకా దీని తర్వాత ఇలా అయిద్ది గడ్డి, మనకి గడ్డి కనపడకుండా. తర్వాత గిన్నెలు చెక్కుకొని ఇంకా నాటు వేసుకోవడమే. నారేడు పోసుకున్నావా?
నారు కొనకరావాలి.
నారు కొనుక్కొచ్చుకుంటున్నావా?
ఎంత అండి అన్న ఎకరా? అది ఎంత అంట?
ఆరు వేలు.
ఎకరానికి ఆరు వేల
నారు
ఐదు వేల
అంతే ఉంటుందిలే.
ఏ నిన్న దాకా పన్నెండు వందలు పద్నాలుగు వందలు అంటే
మరి నాలుగు సెంట్లు ఎంత అవుతుంది?
నాలుగు సెంట్లు అంటలేదు, సెంటు సెంట్లు లెక్క పని.
రెండు వందల యాభై సెంటు, నాలుగు సెంట్లు,
సెంట్ సెంట్ లేక
నాలుగు సెంట్లు,
ఒక ఎకరానికి ఎన్ని సెంట్లు పట్టింది?
నాలుగు సెంట్లు పట్టింది.
నాలుగు సెంట్లు పట్టిద్దా?
ఊరక గేటుకి నిలబెట్టు, తర్వాత ఇంకా అనేది ఇంకా అటు వేసు, అటు అడ్డం వేస్తారు సరిపోయింది.
అటు కాదు, అటు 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 అడ్డం వేస్తాలే ముందు.
అటు తర్వాత అడ్డమే.
ఇది అటు వేసినావు అనుకో, నీది అయిపో నాది అయిపోగానే నీది వేస్తారు.
ఇంకా రాయి అటు దొల్లిచ్చి వాడ మట్టేరు ఊరక, ఆ రాయి మట్టేసి ఆ రాయి పెట్టు, ఆపిద్ది.
మట్టి
ఒక అరగంట ఆగి అన్న తీసి ఆ రాయి అటు అడ్డం అడ్డం పెట్టి అయ్యే వెళ్ళిపోతాయి. కొంచెం లోతు కొట్టేయరా.
హలో
గంట అయితే అయ్యో టైం ఎంత అయింది?
టైం ఎంత అయిందో మరి, ఏం వాతావరణం అంతా ముసురు పట్టిందిగా, టైం కూడా అర్థం కావట్లే.
తాత కింద
ఒక గంట అరగంట పట్టిద్దంటేనే ఉంటాం, ఒక గంట పట్టిద్దంటేనే నువ్వు మీ అత్తల అబ్బాయి అంటేనే వెళ్తాం అన్నా. మరి గంట సరే బిగించుకొని ఇక్కడ తీసే మరి. సరేలే మరి, అన్నయ్య ఫోన్ నెంబర్ తీసుకోరా. సరే సరే. ఇంకా అదండి పరిస్థితి. ఇంకా తుప్పలు పడతాను అండి, ఇంకా ముసురు పట్టింది తుఫాన్ అనుకుంటా. ఎంత వర్షం పడ్డా ఏం కాదులే, మాగాడికి ఇంకా చాలా బెనిఫిట్ ఉంటుంది. సరేనా?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం చూడండి. ఇప్పుడే అండి చేను నుంచి ఇంటికి వచ్చాను. ఎందుకంటే అక్కడ ఒక గంట టైం పట్టిద్దంట, అందుకని చెప్పి నేను ఇంటికి వచ్చాను. తల మొత్తం తడిసిపోయింది. అప్పటికి తలకి కవర్ పెట్టుకోవడం వల్ల కొంచెం అట్లా సెట్ అయింది. ఇప్పుడైతే మమ్మీ అయితే దొండకాయ కర్రీ చేస్తుందంట. దొండకాయ పచ్చడి. అయితే కొంతమంది అంటే మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది దొండకాయ పచ్చడి అటే అసలు చూపించండి అని చెప్పారు. ఇగో చూడండి, దొండకాయ పచ్చడిలో ఏమి లేదండి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, దొండకాయలు ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని దాంట్లో తగినంత చింతపండు వేసుకొని అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని బాగా నూరేసుకోవాలి రోట్లో. తర్వాత వేడి వేడి అన్నంలో వేడి వేడి అన్నంలో తింటుంటే ఉండిద్ది నా సామరంగా భలే టేస్ట్ ఉంటుంది. అయితే మా అమ్మ చేసే కర్రీలో ఇది ఒక పచ్చడి, నెంబర్ వన్ పచ్చడి అండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉండిద్ది. తర్వాత ఇంకో జస్ట్ ఒక టూ మినిట్స్ మా అమ్మ నూరేసిద్ది. నూరేసిన తర్వాత చెబుతాను, ఓకేనా? తిన్న తర్వాత టేస్ట్ ఎట్లుండదో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది దొండకాయ పచ్చడి అయితే, ఓకేనా? చూస్తున్నాండి.
మమ్మీ అయితే దొండకాయ పచ్చడి నూరుతుంది చూడండి. ముందుగా అయితే దొండకాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకొని బాగా దంచేసుకోవాలి. దంచేసుకున్న తర్వాత ఇంక టమాటాలు వేసేసి దంచేసుకోవాలి. టమాటాలు ముందు వేసామనుకో మనం దంచేటప్పుడు కళ్ళలో పడిద్దని చెప్పి ముందు టమాటాలు వేసుకోకూడదు, తర్వాత వేసుకోవాలి టమాటాలు. ఈ విధంగా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత టమాటాలు వేయాలి. దీంట్లో అమ్మ వెల్లుల్లిపాయ కూడా వేసావా?
నీళ్ళ లాస్ట్ వేసుకుందాం.
లాస్ట్లో వేసుకోవాలా? దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ తెలుసా? వెల్లుల్లిపాయ అండ్ జీలకర్ర. ఆ రెండే వేస్తే తర్వాత చింతపండు, ఈ మూడు కలిపి అయితే దొండకాయ పచ్చళ్ళలో అబ్బబ్బా నోరు ఊరిపోయేది. ఒక చెంచా నెయ్యి వేసుకుని తింటే ఇంకా
ఒకటి నీళ్ళు
ఏం లేవు. మా తడిసింది అంత బాగా నిమ్ముగా.
నెమ్ము తగ్గింది.
ఏ దంచినాడు. దొండకాయ కర్రీ అయితే అయిపోయిందండి. ఇది చూడండి దొండకాయ పచ్చడి. టటడాయ్, దొండకాయ పచ్చడి చాలా బాగుండేది. దీంట్లో నెయ్యి ఉంటే ఇంకా నా స్వామి రంగా. ఈ చల్లటి వాతావరణంలో దొండకాయ పచ్చడి విత్ వైట్ రైస్ కాంబినేషన్లో చాలా బాగుంది టేస్ట్.
అమ్మా.